భలే ఉంది, ఇప్పుడు బాగుంది. ఇక్కడ బయట నుంచి తీ. సంజయ్, నువ్వు కూడా బయటికి రా. బయట నుంచి తీ. ఆ, అది కరెక్ట్గా తీస్తున్నాడు. అందరూ సంజయ్ తీసిండు అనుకున్నారు కానీ సంజయ్ ఏం తీస్తలేడు.
అమ్మ ఇంకో రండి అమ్మ, ఇంకో బ్యాచ్.
అట్లనే ఒక్క నిమిషం సార్.
సంజయ్
తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అదేవిధంగా వెంకటలక్ష్మి ఫాస్ట్ అమ్మ, వెంకటలక్ష్మి. అదేవిధంగా జ్యోతి లక్ష్మి, జ్యోతి గాని లక్ష్మి గారు తొందర రండి అమ్మ, ఫాస్ట్, తొందర తొందర. దాదాపు మూడు నెలల పాటు ఉచిత శిక్షణ పొంది ఈరోజు వారందరికీ శిక్షణ పూర్తి చే- దిగ్విజయంగా శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్, అదేవిధంగా కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ అందజేసేటటువంటి వాలెడిక్టరీ సెరమనీ కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు తిరుపతి రెడ్డి గారికి మనం ఒకసారి చప్పట్లతో స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం.
నమస్కారాలు. నా సోదరి సోదరులకు, అలాగే మాకు శిక్షణ ఇచ్చిన ఎస్సీ కార్పొరేషన్ కార్పొరేషన్ సార్ వాళ్ళకి, ఇంకా మేడంస్కి, అందరికీ, సోదరి సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ ముచ్చినాక మేడం చాలా చాలా అంటే చాలా నేర్పించారు. కుట్టు, పేపర్ కటింగు, ఇంకా కుట్టు కుట్టడము, ఇంకా చాలా బట్ట. ఇప్పుడు నా సొంతంగా నేను నా డ్రెస్సు, నా బ్లౌజు అన్నీ నేను నా సొంతంగా కుట్టుకోగలుగుతున్నాను. ఇంకా ఇవే కాకుండా ఇంకా మాకు మహిళలకు ఇంకా డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎస్ ఇది మహిళల కుట్టు మిషనే కాకుండా ఇంకా వేరే శిక్షణ ఇచ్చి ఇంకా మహిళలను ముందుకు నడపాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
వెనుకబడిన ప్రాంతంగా గుర్తింపబడినటువంటి ఈ కొడంగల్కు రెండు వేల తొమ్మిదిలో revanth reddy గారు వచ్చి మొదటిసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు మరి ఈ కొడంగల్ అభివృద్ధి కొడంగల్ నుంచి మరి ఒకసారి ఓడగొట్టిండు. అయినా కూడా మరి వెనుదిరగకుండా మరి ఇక్కడనే ఉండి ఇక్కడనే మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మరి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ముఖ్యమంత్రి అయినా వెను వెంటనే మరి ఈ వెనుకబడిన ప్రాంతానికి మరి నీటి సాగునీటి వసతి లేదని చెప్పి ఎంబడే సాగునీటి ప్రాజెక్టు మరి ఐదు వేల కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజ్, వెటనరీ కాలేజ్, ఇదే విధంగా మహిళా డిగ్రీ కాలేజ్ కోసిగిలో, ఈ విధంగా మరి ఎన్నో అంగన్వాడీ బిల్డింగ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, ప్రతి తాండకు ప్రతి ఊరికి మరి రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ దాదాపు పదివేల కోట్లతోని ఇప్పటికే మరి శాంక్షన్స్ ఇచ్చి అభివృద్ధి వైపు నడిపిస్తున్న సందర్భంగా, అదేవిధంగా మరి ఈ నియోజకవర్గంలో మహిళలు చాలా మంది చదువుకోలేక మరి చదువులు ఆపేసి మరి పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళ సంసారంలో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి మహిళలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మరి revanth reddy గారు ఒక బృహత్తరమైనటువంటి పథకం తీసుకొని మరి మహిళలకు మరి టైలరింగ్ లో మరి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్పించి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ఉంచాలని చెప్పి ఉద్దేశంతో మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పూర్తి రూరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారితో సహకారంతో మరి మహిళలకు అందరికీ నియోజకవర్గంలో మరి మహిళలకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చి కటింగ్ లో కానీ స్టిచ్చింగ్ లో కానీ వాళ్ళకు దాదాపు మూడున్నర నెలలు ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు నేర్పించి మరి వాళ్ళకు అదే విధంగా మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి కుట్టు మిషన్లు కూడా ఇచ్చి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఒక ఎస్సీ మహిళలకే కాదు, అదే విధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ మహిళలకు కూడా మరి ఇదే విధంగా సహకారం అందించాలనే ఉద్దేశం మరి ముఖ్యమంత్రి గారు తీసుకొని మరి ఆ విధంగా మరి చర్యలకు చర్యలు చేపడుతున్నారు. ఆ విధంగా మరి ఏ బీద మహిళలు కూడా వాళ్ళు చదువుకోలేక చదువులు ఆపేసి మరి పెళ్లిళ్ళు చేసుకొని సంసారం బాధ్యతలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పడ్డ ఇబ్బంది మరి వాళ్ళ పిల్లలు కూడా పడవద్దనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలను వాళ్ళు చదివించుకొని వాళ్ళు ముందు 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 వాళ్ళ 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 పిల్లలను కూడా మరి ఎంతో అభివృద్ధి వైపు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు మరి ఈ విధంగా ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం కానీ ఇంకా వేరే వేరే అనేక విధాలైనటువంటి వాళ్ళకు టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి మహిళలందరూ ముఖ్యంగా వాళ్ళు ఇట్లాంటి ట్రైనింగ్ ఏదొచ్చినా కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.